Welcome to PM7 Bhakti channel. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆస్ట్రాలజర్ చేబిఎం Kiran Sharma గారు. వారిని అడిగి తెలుసుకుందాం ఈ శ్రావణ మాస విశిష్టత, అందులో పాటించాల్సిన విధి విధానాలు, ఈ వరలక్ష్మి వ్రతం, Mangala Gouri Vratham, ఈ పూజా కార్యక్రమాలు, ఇవన్నీ ఈ మాసంలో ఉండే రకరకాలైన పూజా కార్యక్రమాలు, సంకటహర చతుర్థి ఇవన్నీ ఉన్నాయి. వీటి విధానాల గురించి అలాగే విశేషత గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే గురువు గారు.
అఖండ ఐశ్వర్యమస్తు.
గురువు గారు, శ్రావణ మాసం విశిష్టత అలాగే అందులో పాటించాల్సిన విధి విధానాల గురించి చెప్తారా?
శ్రావణ మాసం అంటేనే నేను చాలా దాదాపు అందరికి చెప్తుంటాను, మీ మాసం అంటారు. శ్రావణ మాసం అంటేనే శ్రీ మాసం. శ్రీ అదేంటి గురుగారు అలా ఎందుకంటే నేను పెట్టినటువంటి పేరు, అంటే ఇప్పుడు దాన్ని కొత్తగా మనం దాన్ని అనుసరించవచ్చు కూడా.
శ్రీమాసం. ఓకే.
కార్తీక మాసం కూడా అలాంటిదే. సో కార్తీక మాసం కొద్దిగా నక్తముగా ఉండి, అంటే కొద్దిగా నక్తముగా ఉండి ఉపవాసంగా ఉండాల్సిన స్థితి కాబట్టి అది కొంత మనకి కార్తీక మాసాన్ని కూడా శ్రీమాసం అంటారు తక్కువ. శ్రావణ మాసం ఎందుకంటారంటే అందమైనటువంటి తత్వాన్ని దృశ్యాలు చూడాలంటే మీరు తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా శ్రావణ మాసంలో ఆడవాళ్ళని చూస్తే చాలు, మీకు మహాలక్ష్మిని చూసినటువంటి తృప్తి ఉంటుంది. ప్రతి ఆడపిల్ల పూలు పెట్టుకొని, పారాన్ని పెట్టుకొని, అలాగే అంతకుముందే ఆషాఢ మాసం వస్తుంది కదా, ఆషాఢ మాసంలో గోరింటాకులు పెట్టేసుకొని అసలు చేతులు కళకళ ఉంటాయి, కళ్ళకి కాటుక పెట్టుకొని అందమైనటువంటి పద్మాక్షము అంటారు, అంటే కళ్ళు పద్మా లాంటి కళ్ళతోని మంచి పసుపు పెట్టుకొని, కాళ్ళకి పారాన్ని పెట్టుకొని, పరికిణీలు కట్టుకొని, పూలు పెట్టుకొని, జడగంటలు వేసుకొని, వంకీలు వడ్డాణాలు, అంటే ఎంత అందం అంటే ఆడపిల్లకి సమస్తమైనటువంటి అందం ఉండేటువంటి తత్వం అది.
16 నామాలు తెలిగింటి ఆడపిల్ల
అదృష్టంగా 16 అణాలు కాదు, 60 సంవత్సరాల అణాల ఆడపిల్ల కూడా అట్లాగే ఉంటుంది. ఎందుకంటే తల్లులు అలాగే ఉన్నారు. ఈ మధ్య తల్లులు పిల్లలు అలాగే ఉన్నారు. సరే, పిల్లలు తొందరగా పెరుగుతున్నారన్న విషయం కాకుండా తల్లి కూడా అలాగే ఉంటుంది. మంచిదే, నేను అందం అలా ఉండాలంటాను, మంచిది అలాగే ఉండాలి. అటువంటి దానికోసం మన శ్రావణ మాసం ఎదురు చూడాలి. అప్పుడు మనకి ఆడపిల్లలకు అందంతా బయటపడుతుంది. అటువంటి మాసం కాబట్టి శ్రీమాసం అంటారు. అసలు అమ్మవారి దేవాలయానికి వెళ్తే నిజంగా అంతమంది లక్ష్మీదేవులు మన ఇంట్లో ఉన్నారా మన గుళ్ళో అన్ని ఎటు చూసినా లక్ష్మీదేవులు అంటారు. మన ఇంట్లో కూడా భార్య కానీ తల్లి కానీ కూతురు కానీ లక్ష్మీదేవులు అని ఉంటారు. శ్రావణ శుక్రవారం వచ్చేసరికి ఇక అద్భుతం, ఇక సాక్షాత్తుగా మహాలక్ష్మి వాళ్ళ పిల్లలందరూ పెట్టినట్టుగా ఉంటుంది ప్రతి ఇంట్లో కూడా.
సర్వ అలంకార పూరితంగా ఉంది.
అటువంటి వాసం సర్వాంగ సుందరం ఇల్లు కానీ అంటే గృహం కూడా అటువంటి అందంగా తయారవుతుంది. చుట్టూ వాకిళ్ళు అలా అందంగా తయారవుతాయి. సంక్రాంతి అప్పుడు ముగ్గులు వేస్తారు కానీ మీరు తప్పుగా అనుకోదు, ముఖం కూడా కడుక్కుని ముగ్గులు వేస్తారు. ఎందుకంటే వాళ్ళు పొద్దున్న 4ంటికి స్టార్ట్ చేస్తారు, అదే ముగ్గు 11ంటికి అవుతుంది. అది సరే, అదొక వేరే విశేషం, దాని గురించి తప్పుగా మాట్లాడట్లేదు, అంటే అదో విషయం. కానీ శ్రావణ మాసంలో 5-6 లోపల స్నానాలు చేసి అప్పుడు ముగ్గులు వేస్తారు. ఎందుకంటే అది చాలా పవిత్రమైనటువంటి మహాలక్ష్మి ఇంట్లోకి వస్తుంది మనకి మొత్తం. ఇంకా పల్లెటూరులో అయితే మన ఆవు పేడతో అలికి ముగ్గులు పెట్టి బ్రహ్మాండమైనటువంటి పూజలు చేస్తూ అదృష్టంగా మనం అమ్మవారిని మనం కొలిచేటువంటి ఒక అదృష్టమైనటువంటి శుభయోగం.
అల్లికి
అటువంటి శుభమైన మాసం కాబట్టి దానికి శ్రీ మాసం అని పేరు పెట్టాను నేను. శ్రావణం కాదు, శ్రీమాసము, శ్రీవాణం అంట దాన్ని, శ్రీవాణ మాసం అంటా నేను.
మీరు చేసిన నామకరణం బాగుంది.
శ్రావణంలో శ్రీవాణ మాసంగా పెట్టాను. అటువంటి అదృష్టవంతమైనటువంటి శ్రావణ మాసానికి మరొక ముఖ్యమైనటువంటిది వరలక్ష్మీదేవి వ్రతం.
అటువంటి వరలక్ష్మీదేవి వ్రతం చాలా మందికి వచ్చేసి పౌర్ణమికి ముందుగా వచ్చేటువంటి శుక్రవారమే శ్రావణ శుక్రవారం. చారుమతి అయినటువంటి భక్తురాలి యొక్క విన్నపము చేత అమ్మవారు తన కల్లో కనిపించి శ్రావణ మాసంలో పౌర్ణమి ముందుగా వచ్చే శుక్రవారం రోజున నువ్వు నన్ను పూజిస్తే నీకు అష్టైశ్వర్య ప్రాప్తి, నీ వల్ల అందరికీ ఐశ్వర్యం చెప్పేసి అమ్మవారు సాక్షాత్తుగా కళ్ళు కనిపించి చెప్పడం. అప్పుడు ఆ చారుమతి దేవి అత్తమామలకి చెప్పి భర్తకి చెప్పి అనేకమైనటువంటి శుభయోగాలు పొందుకుంటూ ఆనంద యోగాన్ని పొందేటువంటి శుభమైనటువంటి శ్రావణ మాసం రెండవ వారంగా చెప్పబడింది. అటువంటి శ్రావణ మాస రెండవ వారమే మనకు అనేకమైనటువంటి శుభయోగాలు కలిగించేటువంటి శ్రావణ మాసంగా చెప్పబడుతోంది. శ్రావణ మాసం యొక్క విశిష్టత ఏమిటంటే ఈ శ్రావణ మాసంలో వచ్చేటువంటి విధియ కానీ శ్రావణ మాసంలో వచ్చేటువంటి సోమవారాలు కానీ విశేషమైనటువంటి ఫలితాన్ని కలిగిస్తాయి. విధి వచ్చేసి ఆడవాళ్ళకి అందము పెరిగే నిమిత్తమైనటువంటిది కొన్ని పురాణాలు ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు ఉన్నాయి. ఈ శ్రావణ మాసంలో శుద్ధ విధియ కానీ బహుళ విధియ రెండు విధియలు కూడా మీకు ఆనందాన్ని అదృష్టాన్ని కలిగిస్తాయి, అందాన్ని కలిగిస్తాయి. అదేమిటండి అందం ఎలా కలుగుతుందంటే ఉప్పుడు పిండి అని ఉంటుంది మనకి, ఉప్పుడు పిండి అని దొరుకుతుంది. మనం పాతకాలంలో అమ్మలు తినేవాళ్ళు ఉప్పుడు పిండి అంటే అన్నం తినకుండా మధ్యాహ్నము రాత్రి రెండు పూటలు కూడా మీరు ఆ ఉప్పుడు పిండి తినేసి అశ్విని దేవతలను కనుక పూజించగలిగితే, అశ్విని దేవతలు ఉంటారు మనకి, అశ్విని దేవతలను కనుక పూజించగలిగితే, ఒక బ్రాహ్మణ్ణి పెట్టుకొని పూజించగలిగితే ఆ ఉప్పుడు పిండి అంటే పిండి పదార్థమే తినడం వల్ల మీ అందం ద్విగుణీకృతమయ్యే అవకాశం ఉంటుంది.
అవును
ఆడవాళ్ళు దీన్ని బాగా ఉపయోగించుకోండి, ఇది గుర్తుపెట్టుకోండి. శ్రావణ మాసంలో మొదలుపెట్టి మళ్ళీ శ్రావణ మాసం వరకు చేస్తే మీకు అందమైనటువంటి శరీరం కలుగుతుంది. ఈ శ్రావణ మాసం విశిష్టత ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఎవరు చెప్పరు, మనం మాత్రం చెప్తాం, మన ఛానల్లో వచ్చింది.
మాకు కొత్త సలహా ఇచ్చారు గురుగారు.
విధియ రోజు శుక్ల విధియ బహుళ విధియ రెండు రోజులు కూడా ఉప్పుడు పిండి మాత్రమే, ఇంకేం తినకుండా ఉప్పుడు పిండి మాత్రమే. రాత్రి పూట కాసిన పాలు తాగి శుభ్రంగా ఆవు పాలు తాగి పడుకోండి, అద్భుతమైనటువంటి అందం పెరుగుతుంది ఆడవాళ్ళకి.
అంటే ఉప్పుడు పిండి అంటే
మనకి బియ్య పిండిలోనే ఉప్పుడు పిండి చేస్తారు, కొంత ఉప్మలాగా ఉప్పుడు పిండి చేస్తారు.
ఓకే ఓకే
ఆ ఉప్పుడు పిండిని తినాలి, దాన్ని ఉప్మలాగా చేస్తారు. దాన్ని తినడం వల్ల అందం బాగా పెరుగుతుంది, ద్విగుణీకృతం త్రిగుణీకృతం అవుతుంది అందం. అశ్విని దేవతల్ని నమస్కారం చేసుకోవాలి, అశ్విని దేవతల యొక్క నమస్కారం చేసుకుంటే చాలు.
అంటే ఆ పూజ చేసిన తర్వాతే
పూజ అని కాదు, జస్ట్ నమస్కారం, నామస్మరణ. అశ్విని దేవతాయి నమః, నామం చెప్పలేమా, అశ్విని దేవతాయి నమో నమః అంతే, అంతకు మించి వేరే అక్కర్లేదు. ఆ స్మరణ చేసుకుంటే చాలు, అందం దిగుడు. శ్రావణ మాసంలో మొదలు పెట్టాలి. ఇది ఒక విశేషం, ఇది ఎవరు చెప్పలేదు, ఇది మనం చెప్తున్నాం నేను. రెండవదిగా మనకి మంగళగౌరి వ్రతాలు, శ్రావణ మాసంలో విశిష్టత మనలో ఒకటి ఏంటంటే మంగళగౌరి వ్రతాలు కూడా ఉన్నాయి. ఈ మంగళగౌరి వ్రతం కానీ ఈ వరలక్ష్మి వ్రతాలు కానీ వివాహమైనటువంటి వ్యక్తులు మాత్రమే చేస్తారు. కొన్ని ప్రాంతాల్లో అంటే గోదావరి జిల్లాల్లో కొంత ప్రాంతాల్లో, కృష్ణా జిల్లాలో కొంత ప్రాంతాల్లో మాత్రం ఈ రయస్సులు కాకముందు, అమ్మాయి రయస్సులు కాకముందే కన్యతో కూడా ఈ వరలక్ష్మి వ్రతం చేస్తుంటారు, మంగళ వ్రతాలు కూడా చేస్తుంటారు. అది కొన్ని ప్రాంతాల ఆచరణ. కానీ మన యొక్క తెలుగు రాష్ట్రాల్లో మాత్రం వివాహమైన తర్వాతనే మనకి అమ్మాయిలతో అంటే ముత్తైదువతో తప్పకుండా చేసేటువంటి వరలక్ష్మి వ్రతాలు, మంగళ వ్రతాలు ఇది శ్రావణ మాస విశిష్టంగా చెప్పబడుతుంది విధి. కానీ అలాగే శ్రావణ మాసంలో సోమవారం చెప్పుకున్నాం మనం. శ్రావణ మాస సోమవారం శివుడికి అత్యంత ప్రీతి. అందరు కార్తీక మాసం యొక్క సోమవారాలు ఎక్కువ చెప్తుంటారు.
అవును సార్.
శ్రావణ మాసంలో చేసినటువంటి సోమవార వ్రతం అనేది మనకు అద్భుతమైనటువంటి శివానుగ్రహాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. ఆ సోమవారం రోజున శ్రావణ మాస సోమవారంలో తప్పకుండా కనుక మీరు ప్రదోష కాలంలో రుద్రాభిషేకం చేసుకుంటే ఐశ్వర్యం మీ సొంతం అవుతుంది.
ఆ వ్రతం ఎలా చేయాలో ఆ విధానం.
ఏమండి, అభిషేకం మామూలుగా ప్రదోషకాలం అంటే సాయంకాలం సూర్యాస్తమయానికి 5 నిమిషాల ముందు ప్రదోషకాలం. ఈ ప్రదోషకాలంలో శివుడికి అభిషేకం, మహాన్యాసపూర్వక అభిషేకం కానీ లేదా మామూలు అభిషేకం కానీ, అంటే రుద్ర నమక చమకాల మంత్రాలతో చేసేటువంటి అభిషేకం. అది పంచామృతం చేయొచ్చు, నీళ్లతో చేయొచ్చు, బిల్వపత్రాలతో చేయొచ్చు, అర్చన చేయవచ్చు. స్వామివారిని పూజ అభిషేకమే, నార్మల్గా మనం చేసుకునే అభిషేకమే.
అభిషేకం.
విశేషంగా మీరు ఎవరన్నా పార్థివలింగానికి అంటే పుట్టమన్నుతో చేసినటువంటి మట్టి లింగాన్ని కనుక అభిషేకం చేస్తే ఇంకా విశేషం. బంగారు శివలింగము కన్నా కూడా అత్యంత ప్రాధాన్యమైనది పార్థివలింగం అంటారు. అటువంటి పార్థివలింగాన్ని కూడా మీరు సాయంకాల సమయంలో మీరు అభిషేకం చేసుకుంటే శ్రావణ సోమవారాల వ్రతం నక్తముగా ఉండాలి పూర్తిగా. అభిషేకం తదుపరి బ్రాహ్మణుడు కానీ ముత్తైదువులు కానీ మనం భోజనం పెట్టి తదుపరి మనము భోజనం చేసే ప్రక్రియ. దీన్ని సూర్యాస్తమయం వరకు అంటే చంద్రుడు ఉదయించే వరకు మనం నక్తముగా ఉంటూ తర్వాత మనము ఆ స్వామి నమస్కారం చేసుకొని మనం భోజనం చేసే ప్రయత్నం చేస్తే అదృష్టయోగం ఆనందయోగం మన సొంతం అవుతుంది. కాబట్టి ఇటువంటివి శ్రావణ మాసంలో ప్రతి తిథి కూడా విశేషమైంది. కాబట్టి విశిష్టత ఇంత అని చెప్పడానికి లేదు. అందులో విశేషమైనవి మాత్రం శ్రావణ సోమవారాలు, అలాగే మనకి శ్రావణ శుక్రవారాలు, శ్రావణ సోమవారాలు, శ్రావణ మంగళవారాలు, ఇవన్నీ కూడా ఈసారి మనకి 5 5 10 వచ్చాయి.
శ్రావణ శుక్రవారం. మంగళవారాలు కొత్తగా వింటున్నాను స్వామి.
శ్రావణ మంగళగౌరి వ్రతాలు ఉంటాయిగా, కొత్తగా వినడం ఏంటి? అయ్యో బ్రహ్మ,
అంటే మామూలుగా జనరల్గా ఎవరైనా శుక్రవారాలు సోమవారాలు అనేది విన్నాను, మంగళవారం.
అసలు శ్రావణ మాసంలో Mangala Gouri Vratham అనేది, Mangala Gouri Vratham పుట్టింటి నుంచి అమ్మవారిని తెచ్చుకుంటారు వాళ్ళు. పుట్టింటి నుంచి అమ్మవారిని తెచ్చుకుని గౌరవం తెచ్చుకుంటారు. మీకు ప్రారంభంలో మీకు గౌరీ పూజ చేస్తారు కళ్యాణంలో, గౌరీదేవిని పసుపు కొట్టి ఆ అమ్మవారిని మీకు జాగ్రత్త పెట్టి దానికి శారీలు పంపిస్తారు. మీకు చాలా మంది 5 సంవత్సరాలు చేసుకుంటారు, 5-7 సంవత్సరాలు చేసుకుంటారు. ఆ మంగళగౌరి వ్రతంతో ఉద్వాపనం చేస్తారు. అంటే 5-7 సంవత్సరాలు ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఉండదు. ఈ 5 సంవత్సరాలు దీర్ఘ సుమంగళ యోగం కోసం మంగళగౌరి వ్రతం విశేషమైంది. అది తప్పకుండా అందరూ చేసుకుంటారు. ఆ విషయంలో వరలక్ష్మి వ్రతం ఎక్కువగా అంటే లక్ష్మి అనే పేరు వచ్చింది కదా, అందుకే అందరు దాన్ని ఎక్కువ యాక్సెప్ట్ చేసి మిగతా గౌరిని పక్కన పెట్టారేమో. మంగళగౌరి వ్రతం కూడా బ్రహ్మాండంగా ఉంది, అది చేసుకుంటారు. ఇలా శ్రావణ మాసం యొక్క విశిష్టత అద్భుతంగా ఉంటుంది. ప్రతి తిథి కూడా ఆనందాన్ని కలిగించేటువంటి మాసం. ముఖ్యంగా శ్రీవాణ మాసం అని చెప్తాను నేను. అటువంటి శ్రీవాణ మాసం మీరు ఉపయోగించుకొని ఆనంద జీవనాలు పొందాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.